ఇది ఒకటి. అదేవిధంగా అవ్వ ఉంటే మా అమ్మ ఇంకా కొన్నాళ్ళు బతికితే నాకు ఏదో వస్తుంది అనేది ఒక ఆశతో ఉంటుంది. ఇది ఖచ్చితం. మీరు నేనే ఖచ్చితంగా పల్లెల్లో చూసి చెప్పిన మాట, ఇది వాస్తవమైన మాట. ఇప్పుడు అవ్వాతాతలకి పెద్దపీట ఇచ్చిన వేసిన నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన అనేది మనం గుర్తుంచుకోవాలా. ఈ ఈ మాట ఎందుకంటున్నానంటే, కొడుకు వయసు అయిన తర్వాత బరువు కావచ్చు, కోడలికి బరువు కావచ్చు. నాకు తెలియంగా పల్లెల్లో ఒకటవ తారీఖు అయిన తర్వాత రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు అవ్వ తాతల్ని చూసుకునే పరిమార్గం అంట అంటారు చూడు, వాళ్ళకి చూసుకునే విధానం రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఒక రకంగా చూస్తారేమో, ఇరవై తొమ్మిది నుంచి ఒకటో తారీఖు ఒక రకంగా చూడొచ్చు అని చెప్పేసి నేను అనుకుంటుండే అవ్వ తాతల్ని. ఎందుకు చెప్పండి, రెండు రోజుల్లోనే నాలుగు వేల రూపాయలు పింఛన్ వస్తుంది. ఏదో ఒక కొడుకైతే ఏదో కోట తెచ్చి రెండు వేలు కొట్టేయచ్చు, కోడలైతే నీళ్లు పోసి స్నానం చేసి పువ్వు పెడితే రెండు వేలు కొట్టేయచ్చు అని చెప్పి ఇప్పుడు ఆశపడింది. అదే అవ్వాతాతలు బాగుండాలనే దానికి నేను అదేవిధంగా ఎంతో మంది బడుగు బలహీన వర్గాలు అన్నం లేక ఎన్నో అవస్థలు పడి రోడ్లో అడుక్కోని పరిస్థితిలో హోటల్కి డబ్బులు లేక హోటల్కి పోతే వందల ఖర్చు వస్తుంది. ఆ ఖర్చు డబ్బు ఎలా సంపాదించుకోవాలా, ఎలా పెట్టాలా అని ప్రజలు అనుకునే టైంలో నేనున్నాను, ఎవరు ఇబ్బంది పడతండి, అన్నా క్యాంటీన్లు తీసుకొని వచ్చి ప్రతి ఒక్కరికి అన్నం ఆకలి కాకున్నట్ల ఐదు రూపాయలకే భోజనం కల్పిస్తున్నానని నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. ఇది రాష్ట్రం మొత్తం పైన కూడా దాదాపుగా నూట ముప్పై తొమ్మిది ఉన్న అన్నా క్యాంటీన్లో నూట డెబ్బై మూడు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం. ఇంకా త్వరలోనే ఇంకా ఇరవై ఉన్నాయి. మన గుత్తిలో కూడా రేపు నెక్స్ట్ పీరియడ్ లో ఖచ్చితంగా అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసి ఐదు రూపాయలకే భోజనం ఇచ్చిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు పెద్ద అనేది మనం తెలుసుకోవాలా.
అది కాకుండా రైతన్నలు కూడా ఎంతో మంది కష్టపడుతున్నారు. ఆ రైతుల కోసం నేను వారి కష్టానికి నా కష్టం అని చెప్పేసి రైతులు కూడా ఆదుకుంటున్నాడు. కాబట్టి అలాంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు పెద్ద మనం తెలుసుకుందాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న మనం ఎంతో మంది ఉన్నాం. వర్షం వస్తే మన ఇళ్లలో గవాసలు ఉంటుంది పైన, మిద్దె పైన. తండ్రి కానీ అమ్మ కానీ రే వర్షం వస్తుంది గవాసులు వేయరా అంటే ఏ లేదు పోమ్మా నువ్వే అని చెప్పే టైం ఈరోజు మనోళ్ళు. అలాంటి టైం మనం ఉంటే ఇక్కడ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన విజయవాడలో వర్షం వచ్చి అతలకుతలం అవుతుంటే విజయవాడ నడబడ్డులో సముద్రములుగా పారుతుంటే ఆ పారుతున్న నీటిలో పడవ వేసుకొని ప్రజల కష్టాలు తెలుసుకొని వాళ్ళని ఆదుకున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన. వయసు ఉన్నా కూడా మనం పోయలేము, కానీ నాకు కూడా పిలుపు వచ్చింది, మూడు రోజులు నీకు ఆడ పని పెడతాం వస్తావంటే నా చేత కాదని చెప్పేశాను నేను కూడా. అలాంటిది డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్న మన నాయకుడు ప్రజల కష్టాలు తెలుసుకొని నీటిలో ప్రయాణించి ఐదు కోట్ల ప్రజలు బాగుండాలా, ప్రజలు బాగుంటేనే నేను బాగుంటాను ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఇన్ని కార్యక్రమాలు చేపట్టిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన. అదేవిధంగా ఈరోజు గ్రామానికి వస్తే గాంధీజీ కలలు కన్నా స్వరాజ్యం తీసుకురావాలనే ఒక మంచి ఉద్దేశంతో ఆ గ్రామంలో వర్షాలు వచ్చి బురదమయంతో ఉంటే గత ప్రభుత్వంలో ఏ ఒక్కటి కూడా అభివృద్ధి లేని పరిస్థితిలో గ్రామాలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని ఒక నినాదంతో ప్రతి గ్రామంలోన ప్రతి మండలానికి మూడు కోట్ల నిధులు ఇచ్చి ఈరోజు దాదాపుగా మన గుంతకల్ నియోజకవర్గానికి పది కోట్ల రూపాయలు, పది పదహైదు కోట్ల రూపాయలు ఇచ్చిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన. ఈరోజు ఆ గ్రామంలో అన్న తమ్ములు నా మీద విశ్వాసం పెట్టి ముప్పై రోజుల్లోనే ఒక లక్ష ఐదు వేల ఓట్లు వేసి ఎమ్మెల్యే గెలిపించారు. కాబట్టి ఈ గుంతకల్ నియోజకవర్గం నా కుటుంబ సభ్యులు ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు. జయరాం చూస్తాం, ఆయన మాటల్లోన ఆయన నవ్వుల్లోనే ఉంది పరిపాలన ఎలా ఉంటుందని. ఆ ప్రేమతో ఈరోజు నన్ను గెలిపించారు కాబట్టి అందరికీ కూడా వందనం, అభివందనం. నేను ఎలక్షన్ లో చెప్పా, గతమున్న నాయకుల్ని ఆరు నెలల్లో మరిపిస్తానని చెప్పా. ఆరు నెలలు కాదు, వంద రోజులు మరిపించా. ఎవరైనా గత నాయకులు ఉన్నారని ఎవరైనా మీరు అనుకుంటున్నారా? అనుకుంటున్నారా? ఎప్పుడో ఎమ్మెల్యే అనే రీతిగా మాట్లాడుకునే పరిస్థితి ఈ రోజు వచ్చింది. ఎందుకు తెలుసా? నేను ఎమ్మెల్యే అనే భావన నా హృదయంలో లేదు. అప్పుడే చెప్పా, నేను ఎమ్మెల్యే కాదు, మీ ఇంటికి పెద్ద కొడుకు, పెద్ద అన్న తమ్ముడు అని చెప్పాను. కానీ ఎమ్మెల్యే అనే పదము శాశ్వతం కాదని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. నేను హ్యాట్రిక్ గా మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యాను, ఐదు సంవత్సరాలు మంత్రిగా అయ్యాను. కానీ ఈ బాడీలో ఎక్కడ కూడా ఎమ్మెల్యే మంత్రి అనే దానికి దాఖలా లేవు. ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ ఐదు సంవత్సరాలే. కానీ ఈ ప్రేమ అనురాగం ముందు చూడండి, గుమ్మనూరు జనం నా అన్న నా తమ్ముడు అనేది ఇది శాశ్వతం అని చెప్పేసి నేను అంటున్నా. ఇది శాశ్వతం. నేను ఎప్పుడైనా కూడా ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే పదవికి పక్కన పెట్టి నా అన్న నా తమ్ముడు అనే పదానికి నేను విలువిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. అదేవిధంగా వర్ణదేవుడు కూడా కరుణించాడు. ఈరోజు ఆ రోజు చెప్పా, తమ్ముడు చెప్పాడు ఆ రోజు, కానీ అంతేకాని అదే పనికే మాత్రం పని కట్టుకొని పోలీసు వాళ్ళకి పని పెట్టలే. అవునా? అంతే కదా. నేను మాటిస్తున్నా, ఏ ఒక్క పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు కాకూడదు, కాదు కాదు కాదు.
ఈ రోజు నుంచి ఏ రోజు ఎప్పటికి కూడా పోలీసు మెట్లు ఎక్కద్దండి. మా సిఐ వెంకటేశానికి పని పెట్టలేదు, మా పని మేమే చేసుకుంటాం. మాకు ఎవరైనా మా నాయకులు కానీ, మా కుటుంబ సభ్యులు కానీ, మా తెలుగుదేశం నాయకులు కానీ ఎవరైనా తల ఎగరేసి తల దెంపి ఏమైనా మాటలు కానీ ఏమైనా బెదిరింపులు కానీ ఉంటే తొక్కుతా, పాతాళానికి తొక్కుతా. ఖబర్దార్. నాకు తెలిసింది అప్పుడే తోకలు ముడుచుకున్నాయి. ముడుచుకొని తోక నిగరిస్తే మాత్రం తోక కట్ చేస్తాం. మీరు బాగుండాలా, మీరు బాగుంటేనే నేను బాగుంటాను. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన నా అక్క చెల్లెములు, నా అన్నదమ్ములు, వేదిక మీద మా అన్న పెద్దన్న, ఈయన ఏమంటే అదృష్టం జాతకుడు అనుకుంటా. ఈయన అద్ద జిల్లా అధ్యక్ష పదవి వచ్చిన తర్వాత పద్నాలుగు పద్నాలుగు హ్యాట్రిక్ కొట్టించాడు. మా అన్న కూడా అదృష్టం.